నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం చాలా చాలా రోజుల తర్వాత లైవ్ని విజిట్ చేయడం జరుగుతుంది. సో లైవ్ అనేది కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో అందరూ లైవ్ని విజిట్ చేసి చూడండి. సో టుడే లైవ్లోకి వచ్చేసి మనం పెస్ట్ గురించి మాట్లాడుకుందాము. పెస్ట్ గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటన్నిటి గురించి పూర్తిగా డీటెయిలింగ్ అనేది కొన్ని టిప్స్ వాటన్నిటి గురించి మాట్లాడుకుందాము. అదేవిధంగా మనముకి ఏదైతే వేస్టేజెస్ వస్తుందో ఆ వేస్టేజెస్ నుంచి కూడా పెస్ట్ని మనం ఎలా క్లియర్ చేసుకోవచ్చు అనేది కూడా డీటెయిల్స్ అనేవి ఈ లైవ్లో మనం మాట్లాడుకుందాము. సో మల్లె పువ్వులు చూశారు కదా, సో మనకి సీజన్ అనేది స్టార్ట్ అయ్యింది. ఈ మల్లె మొక్కకి ప్రూనింగ్ చేయడం, డిప్ కటింగ్ చేయడం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో, ప్రీవియస్ లైవ్స్లో నేను మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా, సో ఎంత పెద్ద సైజులో ఉన్నాయో ఒక్కొక్క ఫ్లేవర్ అనేది మీరు చూసారా ఇక్కడ. సో మనము పెస్ట్ గురించి మాట్లాడుకుందాము. అందరూ లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని విజిట్ చేసి లైవ్ని లైక్ చేయండి. ఎవరైతే ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నారో Najara Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. అండ్ చాలా రోజుల తర్వాత మనం లైవ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాము. సో ఈ లైవ్ని మీరు మంచిగా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో అందరూ సపోర్ట్ చేయండి, అదేవిధంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా విజిట్ చేసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో మీరు ముందుగా ఇక్కడ ఉన్న మల్లె మొక్క అనేది మీరు చూసారు. జస్ట్ ఒక మొక్క అండ్ వాటికి ఉన్న ఫ్లవర్స్ అండ్ మొగ్గలు అండ్ ఇప్పుడే మనకి మనం తీసేసుకున్నాము. సో ఇవన్నీ కూడా చాలా పెద్ద సైజులో రావడం జరిగింది, చూసేసారు కదా. సో మనము అటు సైడ్ వెళ్ళి ఆ మొక్కలన్నిటి గురించి కూడా చూసేసుకుంటా. అండ్ ఫ్లవర్స్ అండ్ ఎస్పెషల్లీ మనం పెస్ట్కి ఎలాగైతే క్లియర్ చేసుకోవచ్చో వన్ వాష్లోనే క్లియర్ చేసుకోవచ్చు అండి. ఎంత పెద్ద పెస్ట్ అయినా కానివ్వండి, అంత ఘాటుగా ఉండే ఫెర్టిలైజర్ గురించి మనం తెలుసుకుందాము, ఓకేనా? సో అందరూ లైవ్ని విజిట్ చేస్తున్నారు, లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా మీ దగ్గర నుంచి సపోర్ట్ అనేది నాకు లభిస్తుంది అని అర్థమైంది, ఓకేనా? సో అంటే ఏమంటారు, మనం చాలా రోజుల తర్వాత లైవ్ ప్రిపేర్ చేస్తున్నాం కదా! సో అందరికీ అందరూ కొంచెం పాత పడిపోయి ఉంటారు. సో ఇంకా లైవ్ అనేది ప్రిపేర్ చేయరు అనేసి. సో నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో అందరూ లైవ్ని విజిట్ చేసి చూడండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి మన ఫ్లవర్స్ అన్నిటినీ కూడా మీరు చూసేసేయండి, ఎంత అద్భుతంగా ఉన్నాయో. చాలా రోజులైంది కదా లైవ్లో కూడా మీరు మన మొక్కల్ని చూసేసి. సో అంతా చూడండి, మీకు క్లారిటీగానే కనిపిస్తుంది కదా. సో మనం దూరం నుంచి చూస్తున్నాము, ఎంత కలర్ఫుల్గా గ్రీనరీలో చాలా అందంగా ఉన్నాయి కదా. సో మనకి ఇక్కడ మొత్తం చూడొచ్చు మీరు, దీన్ని ఏమంటారు, డబుల్ ఫ్లేవర్ మందారాలు అండ్ వైట్ రెక్క మందారాలు, పింక్ రెక్క మందారాలు. సో మీరు ఇక్కడ పైన కూడా చూడొచ్చు అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఉన్న మీరు పింక్ రెక్క మందారాలు, మొత్తం వైట్ అండ్ పింక్ కలిసి వస్తున్న మందారాలు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మన అందరికీ కూడా చాలా ఫేవరెట్ అయిన రెడ్ కలర్ మందారాలండి. సో ఈ రెడ్ కలర్ మందారాలు వచ్చేసి టైం అయిపోయింది కాబట్టి మనకి మూసుకొని పోయాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. సో టోటల్గా ఇక్కడ కూడా చూడొచ్చు. సో ఇదిగోండి ఇక్కడ అండ్ ఎల్లో మందారం అండ్ తర్వాత కలర్ చేంజ్ అయ్యే మందారాలు చూసారు కదా. సో నెక్స్ట్ వచ్చేసి కనకాంబరాలు అండ్ ఆ బర్డ్స్ అనేవి మీరు చూడొచ్చు టోటల్గా దీనికి ఉన్న బర్డ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఉన్న కనకాంబరాలు చూడొచ్చు. ఆ క్లస్టర్ ఫ్లవర్స్ అంటే ఎగ్జోరా ప్లాంట్ గురించి మీరు చూడొచ్చు. సో ఇవి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనము పెస్ట్కి సంబంధించి ఫర్టిలైజర్ అనేది తెలుసుకుందామని చెప్పాను కదా. సో మనకి ఫస్ట్ కమెంట్ తా సాయి తేజ్ గారు, సాయి తేజ గారు, హాయ్ అక్క. హాయ్ అండి. సో ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. సో ఇంతవరకు ఎవరు లైవ్ని లైక్ చేయలేదు, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి మీ సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి. ఇప్పుడు ప్రెసెంట్ సమ్మర్ అనేది చాలా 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 ఎక్కువగా ఉంది. అంటే ఫ్యూ డేస్ ఒక వన్ వీక్ నుంచి అనుకుంటాను చాలా ఎక్కువ ఎండలు స్టార్ట్ అయిపోయాయి మనకి. నెక్స్ట్ ఇంకా ఏప్రిల్ కూడా స్టార్ట్ అయిపోయింది, దానికి కూడా ఎక్కువ ఎండలు వచ్చేస్తున్నాయి. దానికి తగ్గట్టు మనం ప్రివ్యూస్ వీడియోస్లో కొన్ని ఫెర్టిలైజర్స్ గురించి మాట్లాడుకున్నాము. సో హెల్దీయెస్ట్ ఫెర్టిలైజర్స్ అండ్ చాలా చీప్గా దొరికే ఫెర్టిలైజర్స్, వాటన్నిటిని కూడా మీరు ప్రీవియస్ అంటే రీసెంట్గానే నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది. సో ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేస్తే పెస్ట్కి సంబంధించి ఈ ఎండాకాలంలో మిల్లీ బగ్స్ ఎక్కువగా అటాక్ అవుతాయండి. సో అవి ఎక్కడి నుంచి అటాక్ అవుతాయి ఏంటి అనేది తెలియనే తెలియదు, అలా అలా అటాక్ అయిపోతూ ఉంటాయి. సో మనం ఈ రోజు చూడంగానే ప్లాంట్ హెల్తీగా ఉండడం జరుగుతుంది. ఆ నెక్స్ట్ డేనే మనకి మిల్లీ బగ్స్ అటాక్ అవ్వడం జరిగిద్ది. సో అటువంటి సిచ్యువేషన్ అనేది జరుగుతుంది నవ్వే డేస్ ఎక్కడైనా కూడా ఇలానే జరుగుతుందండి. సో వాటిని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది first of all mealybugs attack అవ్వడానికి మన మొక్క ఎటువంటి డిసీజెస్ అయినా కానివ్వండి, అంటే లైక్ ఏదైనా పెస్ట్లు వచ్చేదా వచ్చినప్పుడు ఆ తట్టుకునేగలిగే శక్తి ఉండే విధంగా మనం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. సో అవి మనకి కరెక్ట్గా లేనప్పుడు పెస్ట్లు అనేవి ఎక్కువగా అటాక్ అవ్వడం జరుగుతాయి. సో వాటి గురించి మనం ప్రీవియస్ వీడియోస్లో మాట్లాడుకున్నాము. బట్ ఇప్పుడు దానికి ఇన్స్టెంట్గా మనం ఏమైతే ప్రీవియస్ వీడియోస్లో మిల్లీ బగ్స్ కోసం కుంకుడుకాయలు, ఇంకా వెల్లుల్లి, నీమాకు ఈ మూడిటి గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. వాటి వల్ల రిజల్ట్ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది అని చాలామంది కామెంట్స్ చేయడం జరిగింది. ఇంకొకటి అంటే మనకి అవి అవైలబుల్గా లేనప్పుడు ఒకవేళ కొన్ని థింగ్స్ అనేవి వేస్టేజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నప్పుడు వాటిని మనం ఎలా పెస్ట్కి సంబంధించి అదేవిధంగా మన మొక్కలకి ఎంతో హెల్దీ గ్రోత్ని ఇచ్చే న్యూట్రిషన్స్కి సంబంధించి ఎలా యూటిలైజ్ చేసుకోవాలనేది ఈరోజు టాపిక్ మన లైవ్లో. సో ఇక్కడ వచ్చేసి మనము ఈరోజు వాటరింగ్ అనేది చేసేయడం జరిగింది. నేను ఎక్కువ కూడా పైకి రావడం లేదండి. సో అందుకనేసి మనం లైవ్స్ కూడా తీసుకోవట్లేదు. అండ్ ఈరోజు వాటరింగ్ అనేది చేసేసుకున్నాము. అందుకనేసి నేను పెస్ట్కి సంబంధించి ఫర్టిలైజర్ ఇప్పుడు ఇవ్వట్లేదు ఈ లైవ్లో, ఫర్దర్గా నెక్స్ట్ డే ఇద్దాం అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ పె ఈ ఫర్టిలైజర్ని మీ దగ్గరికి చేర్చాలని ఈ లైవ్ అనేది తీయడం జరుగుతుంది. సో చాలా చాలా వేస్టేజ్గా వచ్చే వేస్టేజ్ అండి, చూస్తున్నారా? సో ఇవి వీటితో కూడా మనం పెస్ట్ని చాలా సింపుల్గా తొలగించేసుకోవచ్చు. అంటే చాలా ఈజీగా ఎక్కడైతే మీకు పెస్ట్ అటాక్ అనిపిస్తుందో ఫస్ట్ హ్యాండ్తో రఫ్ చేసేయండి. డైరెక్ట్గా మనము హ్యాండ్తో రఫ్ చేయకుండా వాటరింగ్ పోసినట్లయితే అవి కొన్ని కొన్ని అక్కడే ఉండిపోవడం జరుగుతాయి. సో దానివల్ల అవి మనకి కొన్ని కనిపిస్తాయి, కొన్ని కనిపించవు. సో అవి కొన్నే కదా అని వదిలేస్తే అవి మళ్ళీ ఎక్కువ అయిపోవడం జరిగిద్ది. సో అందుకనేసి ఆ ప్రాసెస్ మనం చేసేటప్పుడు ఎప్పుడు హ్యాండ్స్ని యూజ్ చేసేసి మొత్తం అది వచ్చేలాగా చేసుకోవాలి. అది ఎలా అంటే మీరు నార్మల్ వాటర్తో కూడా చేసేసుకొని ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. అలా కాకుండా డైరెక్ట్ ఫర్టిలైజర్తో కూడా మీరు దీన్ని పూర్తిగా తొలగించేసుకోవచ్చు. అవి ఎలాగంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వెల్లుల్లి సో వెల్లుల్లి వేస్టేజెస్ ఇదంతా కూడా ఇది చాలా చాలా ఘాటుగా ఉండిద్దండి. మనకి ఎలాగైతే వెల్లుల్లి వెల్లుల్లిలో ఘాటు ఉంటుందో అదేవిధంగా వెల్లుల్లి పీల్స్లో కూడా ఎక్కువగా ఘాటు ఉంటుంది. అవి మనము ఎక్కువ యూజ్ చేసేటప్పుడు ఈ వేస్టేజెస్ అని ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇలాంటి వేస్టేజెస్ని డైరెక్ట్గా మనము సాయిల్ భాగంలో ఇచ్చేసేయచ్చు అని ప్రీవియస్ వీడియోస్లో మీతో చెప్పడం జరిగింది. సో అది మనకి కంపోస్ట్లా ప్రిపేర్ అవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకి కంపోస్ట్లో అవసరం ఉన్నప్పుడు ఇవి ఉన్నప్పుడు ఇలాగా మనం ఇందులో two litres of water add చేసేయండి. ఇది వచ్చేసి మినిమం ఒక రెండు మూడు గుప్పెళ్ళు ఉంటాయి. ఇందులో ఆనియన్ పీల్స్ యాడ్ చేయడం జరిగింది. ఈ ఆనియన్ పీల్స్ ఎందుకంటే నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, సో న్యూట్రిషన్ కమ్ పెస్టిసైడ్ అనేసి. సో మనకి ఆనియన్స్లో ఎక్కువ న్యూట్రిషన్స్ ఉంటాయి, పొటాషియం అలాంటివన్నీ కూడా. సో అవి మన మొక్కలు ఎదగడానికి మన మొక్కకి కావాల్సిన రీతిలో న్యూట్రిషన్స్ అనేవి అందించడం జరుగుతుంది. అందుకనేసి నేను ఈరోజు onion peels and garlic peels రెండు కూడా తీసేసుకున్నాను. ఇలా తీసేసుకొని ఒక రెండు మూడు గుప్పెళ్ళు అయ్యాయండి ఇవి, ఒక మూడు గుప్పెళ్ళు అయి ఉంటాయి. సో వీటిని మనం కసువు డబ్బాలో పడేస్తే అది వేస్టేజ్ అయిపోతుంది. అది మనం మన మొక్కలకి ఉపయోగించుకున్నట్లయితే మన మొక్కలకి అటాక్ అయిన పెస్ట్ మొత్తం కూడా టోటల్గా తొలగిపోవడం జరుగుతుంది. ఇలా two litres of water add చేసుకోండి. ఇందులో యాడ్ చేసిన తర్వాత మినిమం టు మినిమం ఒక వన్ అవర్ ఉంచేయండి. అలాగే ఇందులో ఉన్న ఘాటు అనేది ఆ వాటర్లోకి వచ్చేసేయాలి. సో అలా ఉంచేసేయండి. టూ లీటర్స్ ఆఫ్ వాటర్ అయినా కానివ్వండి, త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్ అయినా కానివ్వండి, ఇందులో ఘాటునెస్ ఎక్కువగా ఉంది కాబట్టి మనం త్రీ లీటర్స్ వాటర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఓవర్గా యాడ్ చేయొద్దు. ఓవర్గా యాడ్ చేయడం వల్ల ఇందులో ఉన్న ఘాటునెస్ పోయి మన పెస్ట్కి ఏదైతే ఒక ఘా ఒక చేదునెస్, ఒక ఘాటునెస్ అనేది అవసరం అవుతుందో పెస్ట్ తొలగించడానికి, అదనేది ఆ ఘాటునెస్ అనేది కోల్పోవడం జరుగుతుంది. ఓకేనా? సో అలా కాకుండా ఒక two three litres of water చాలు. వన్ అవర్ పెట్టండి, ఆ వాటర్ని స్ట్రెయిన్ చేయండి, సరేనా? సో ఆ వాటర్ని స్ట్రెయిన్ చేసేసిన తర్వాత, అందులో ఉన్న వేస్టేజెస్ని స్ట్రెయిన్ చేసిన తర్వాత ఆ వాటర్ని డైరెక్ట్గా మీకు ఎక్కడైతే మిల్లీ బగ్స్ ఉన్నాయో సో ఆ మిల్లీ బగ్స్ దగ్గర మీరు హ్యాండ్ని యూజ్ చేసేసి ఇచ్చేసినట్లయితే మీకు టోటల్గా మిల్లీ బగ్స్ అండ్ పేనుబంక ఇవి రెండు కూడా ఇన్స్టెంట్గా తొలగిపోవడం జరుగుతాయి. అండ్ ఇప్పుడు నేను ఏదైతే మీకు ఈ లైవ్లో చూపించానో సో అది వచ్చేసి ఫర్దర్గా నేను వీడియో తీసి మీ దగ్గరికి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అది కూడా నేను వీడియో తీసి మీ దగ్గరికి చేరుస్తాను. ఓకేనా? సో ఇది చాలా చాలా సింపుల్ అండి. మనము అండ్ చాలామంది ఎక్కువగా వర్క్ అయ్యేది మాత్రము వేపాకు, కుంకుడుకాయలు, పసుపు, వెల్లుల్లి అండి. దాని తర్వాత మనం ఇన్స్టెంట్గా ఈ ఫర్టిలైజర్ అనేది తీసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి టైం లేనప్పుడు వేపాకుని తేవడం, వాటిని మనము గ్రైండ్ చేయడం, ఇంకా కుంకుడుకాయల్ని వామ్ వాటర్లో వేయడం, అలాంటివన్నీ కొంతమందికి కొంచెం రిస్కీగా అనిపించవచ్చు. సో ఎక్కువ అంటే చాలా తక్కువ దాంట్లో కూడా ఇలా కూడా మనం పెస్ట్ని తొలగించవచ్చు అనేసి మనం ఈ రూపంలో చెప్పుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఆఫ్టర్ that మనం ఒకసారి యూట్యూబ్లో పోస్ట్ చేసిన తర్వాత అయినా కూడా విజిట్ చేసి చూడండి, సరేనా?
الله أكبر الله أكبر الله أكبر الله أكبر. أشهد أن لا إله إلا الله. أشهد أن لا إله إلا الله. أشهد أن محمدا رسول الله. أشهد أن محمدا رسول الله. حي على الصلاة. حي على الصلاة. حي على الفلاح. حي على الفلاح.
الله أكبر الله أكبر لا إله إلا الله.
So friends, today live ఇది. సో ఈ లైవ్లో నేను చెప్పిన ఇన్స్టెంట్ పెస్టిసైడ్ అనేది తప్పకుండా మీకు ఇలాంటి వేస్టేజెస్ అనేది అవైలబుల్గా ఉన్నప్పుడు తప్పకుండా యూటిలైజ్ చేయండి. చాలా మందికి ఈ గార్లిక్ వేస్టేజెస్ అనేది రావడం జరుగుతుంది. వాటిని మనం కంపోస్ట్ రూపంలో కాకుండా ఇలా పేస్ట్లు వచ్చినప్పుడు కూడా ఉపయోగించుకోవచ్చు అనేది సో అందరికీ ఈ లైవ్ ద్వారా అర్థమైంది అనుకుంటున్నాను. సో అందరూ కూడా వీటన్నిటిని ఎవ్రీ వెజిటేబుల్ వేస్టేజెస్ని, ఎవ్రీ కిచెన్ వేస్టేజెస్ అంటే ఓన్లీ వెజిటేబుల్స్కి సంబంధించి కొన్ని జింజర్ గార్లిక్ అలాంటి వాటి గురించి సంబంధించి అన్ని వేస్టేజెస్ని మనం మన మొక్కలకి యూటిలైజ్ చేసుకోవచ్చు. వాటి నుంచి మన మొక్కలకి పూర్తిగా న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతాయి. దానివల్ల మొక్కలు ఎంతో హెల్తీగా ఉండడం జరుగుతాయి. ఎన్ని అంటే ఎంత మండు టెండల్లో అయినా కానివ్వండి, మొక్కలు హెల్తీగా గ్రోత్ అవుతాయి. అవి మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ మీద, మనం వాటి మీద తీసుకునే కేర్ మీద మాత్రమే అది ఆధారపడి ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో అందరూ కూడా ఛానల్ని విజిట్ చేసి అందులో ఉన్న ఫర్టిలైజర్స్ అన్నిటినీ కూడా చూసి ఎలా ఉపయోగించాలి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసిన తర్వాత మీ మొక్కలకి ఇవ్వండి. అండ్ తప్పకుండా రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనం ఆర్గానిక్గా ప్రిపేర్ చేసి ఇస్తాం కాబట్టి ఎటువంటి డౌట్స్ అనేవి పెట్టుకోవద్దు. అండ్ రిజల్ట్ అని అంటారా, మీరు ఎవ్రీ వీడియోలో ఎవ్రీ లైవ్లో మీరు చూడొచ్చు. ఓకేనా? సో ఎక్కడా కూడా మీకు రిజల్ట్ అనేది లేకుండా మాత్రం ఉండదు. మీకు కూడా ఒక చిన్న మొక్క నుంచి వాటిని ఎక్కువ గుబురుగా పెంచుకోవడానికి, ఎక్కువ ఫ్లేవర్స్ అనేవి తీసేసుకోవడానికి బాగుంటాయి. ఓకేనా? సో మీరు కనకాంబరాలు చూశారు, మందారాలు చూశారు, అదేవిధంగా స్టార్టింగ్ లైవ్లో మల్లె పువ్వుల్ని కూడా చూశారు. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా? సో విజయ్ భారతి గారు, hello Najara, how are you after a long time. అవునండి, చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? సో మనమైతే లైవ్ అనేది క్లోజ్ చేయడానికి కూడా వచ్చేసాము. సో మీరు ఫైనల్లో యాడ్ అయ్యారు. సో త నెక్స్ట్ అయినా ఫర్దర్గా లైవ్ని విజిట్ చేసి చూడండి అందరూ. సో మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా నేను రిప్లై అనేది ఇవ్వడం జరుగుతది. ఎవ్రీ వీడియోలో కూడా మన కామెంట్స్‌కి ఆన్సర్స్ అనేవి ఉండడం జరుగుతాయి. అదేవిధంగా చాలామంది గార్లిక్ వేస్టేజెస్‌ని వేస్ట్ చేయడం జరుగుతుంది. సో, ఇలా వేస్టేజెస్‌ని ఎక్కువ వేస్టేజ్ చేయకుండా ఇలా యూటిలైజ్ చేసుకోండి. నౌ ఎ డేస్ పెస్ట్‌లనేవి ఎక్కువ అటాక్ అవుతాయి. ఎక్కువ మిల్లీ బగ్స్. మిల్లీ బగ్స్ ఒక స్టెమ్‌కి వచ్చిందంటే ఇంకా అన్ని స్టెమ్స్‌కి వచ్చేస్తాయి, మనం కేర్ తీసుకోకపోతే. ఓకేనా? సో, ఈ మిల్లీ బగ్స్‌కి ఇది చాలా మంచిగా ఇన్‌స్టెంట్‌గా రిలీఫ్ ఇచ్చేస్తది. సరేనా? సో, ట్రై చేయండి. మీకెలా అనిపించిందో. ఆ! మీకు ఎలా అనిపించిందో లైవ్ సారీ. మీకు ఈ ఫెర్టిలైజర్ ఎలా వర్క్ అయిందో కూడా కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. ఓకే. విజయభారతి గారు, మా మనవరాలు వచ్చింది. సో, తనతో సరిపోతుంది. సో, మీ మీకు మనవరాలు ఉందా? ఓకే. మీరు యంగ్ అనుకున్నానండి. అందుకే మీకు <chuckles> పేరు పెట్టి పిలుస్తున్నాను నేను విజయభారతి గారు అనేసి. ఓకే. నో ప్రాబ్లమ్ అండి. సో ఛానెల్‌ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానెల్‌ని సపోర్ట్ చేయండి. ఇలాగే చాలా చాలా చీపెస్ట్‌గా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్‌ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలి అనేది పూర్తిగా మన ఛానెల్‌లో ఉండడం జరుగుతది. అండ్ రిజల్ట్ అయితే అంటే మనం ఎంత చీప్‌గా ప్రిపేర్ చేసేసుకుంటున్నామో శ్రమ లేకుండా ఫెర్టిలైజర్స్‌ని అంతే, అంతే, అంతే రిజల్ట్ దానికన్నా అద్భుతంగా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో, విజయభారతి గారు ఏమి పర్వాలేదు అలానే పిలువు. ఓకే అండి. సో, టుడే లైవ్ ఇదేనండి. I miss today's live. అనుకున్నానండి మీరు స్టార్టింగే వస్తారని. బట్ మళ్ళీ టుమారో కూడా మనం కలుద్దాము. ఇంకొక ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. సో మళ్ళీ కలుద్దాం.